కాళేశ్వరంలో అత్యంత వైభవంగా మహాకుంభాభిషేకాలు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పవిత్ర పుణ్యక్షేత్రం కాళేశ్వరంలో నలభై రెండేళ్ల తర్వాత మహాఘట్టం మహాకుంభాభిషేకం ఆవిష్కృతమైంది. మహాకుంభాభిషేకం ముగింపు ఉత్సవాల్లో ముగ్గురు మంత్రులు పాల్గొని పూజలు నిర్వహించారు. ఆలయాలను పూలతో సుందరంగా అలంకరించారు. ఆలయ అర్చకులు, ఋత్వికులు ప్రాతకాల పూజ, రుద్రహోమం, బలి ప్రదానం, మహాపూర్ణాహుతి పూజలు నిర్వహించారు. మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కొండా సురేఖకు ఆలయం రాజగోపురం వద్ద ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికి ఆలయంలోకి ఆహ్వానించారు. మహాపూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొని పూజలు చేశారు. తుని తపోవన పీఠాధిపతి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారు మంత్రుల శ్రీధర్ బాబు, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్, భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ, అవధాని బాచంపల్లి సంతోష్ శాస్త్రి, అచ్లాపురం అవధాని మనోహర్ శర్మ అర్చకులు గర్భాలయం వద్ద ఏర్పాటు చేసిన పరంజమెట్ల మార్గం ద్వారా గోపురం పైకి ఎక్కి ఉదయం పది గంటల నలభై రెండు నిమిషాలకు పీఠాధిపతి చేతుల మీదుగా రాజగోపురాల కలశాలకు సంప్రోక్షణల పూజలు చేసి మహాకుంభాభిషేకం పూజలు ఘనంగా నిర్వహించారు. మిగతా ఆలయాలు గోపురాలకు అర్చకులు కుంభాభిషేకం పూజలు చేశారు. అనంతరం కళ్యాణ మండపం వద్ద పీఠాధిపతి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి స్వామివారికి మంత్రులు స్వామివారి శేష వస్త్రాలు అందజేశారు. భక్తులకు అనుగ్రహ భాషణం చేశారు. ఈ కుంభాభిషేక మహోత్సవాల్లో సుదూర ప్రాంతాల నుండే కాకుండా పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పూజలను తిలకించి స్వామివారిని దర్శించుకున్నారు. ముందుగా త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించారు. భక్తులు ఈ మహా కుంభాభిషేక వీక్షణకు నాలుగు ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో endowment principal secretary Shailaja Ramaiyer, collector Rahul Sharma, S P Kiran Khare, R J C Ramakrishnarao, ఆలయ ఈవో మహేష్ అధికారులు ఉన్నారు. మహాకుంభాభిషేక పూజల అనంతరం మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లు శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఆలయంలో గణపతి పూజ, స్వామివారికి పంచామృత అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. శ్రీ శుభానందదేవి ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. రుద్రాయ నమస్తామ్రాయ చ అరుణాయ నమః శింగాయ చ పశుపతయే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హరీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమః శంకరాయ నమః శివాయ శివతరాయ చ.
క్షేమశ్చ మే క్షేమశ్చ మే.
నాస్కారంధాలు. ఈ నాస్కారంధాలో మనం ఎన్ని లక్షల బిందులు మాత గర్భాలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. నాలుగు వైపులా కూడా మనం స్వామివారిని దర్శించుకునే కావచ్చు.